అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
అణ్వాయుధాలు అంటూ ఎగిరిపడ్డ పాక్ భారత బ్రహ్మాస్త్రం దెబ్బకు దిగొచ్చిందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. అత్యంత పవర్ఫుల్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి బ్రహ్మోస్ను పాక్ మీదకి భారత్ ప్రయోగించినట్టుగా వార్తలు వస్తున్నాయి. రాజస్థాన్లోని బికనీర్లో పాక్ సరిహద్దు ప్రాంతంలో బ్రహ్మోస్ బూస్టర్ నోస్ క్యాప్ కనిపించడం సంచలనంగా మారింది. ఉగ్ర సంస్థ జైషే మొహమ్మద్ మూలాలను పెకలిస్తూ పాక్లోని బహవాల్పూర్లో ఉన్న దాని ప్రధాన స్థావరం పైన మే ఏడు అర్ధరాత్రి దాటక భారత క్షిపణులు విరుచుకుపడ్డాయి. భారత అమ్ముల పొదిలోని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులను వ్యూహాత్మకంగా వినియోగించడంతో అప్పటి వరకు అణ్వాయుధాలు ఉన్నాయంటూ ప్రగల్భాలు పలికిన దాయాది దేశం వెన్నులో వణుకు పుట్టింది. మొత్తం పరిస్థితే మారిపోయింది. శనివారం తెల్లవారుజామున అత్యాధునిక క్షిపణులు, గైడెడ్ మ్యూనిషన్, లాయిటరింగ్ మ్యూనిషన్ వాడినట్లుగా తెలుస్తోంది. వాటిలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులు అత్యంత కీలక పాత్ర పోషించాయి. సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల ద్వారా ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్ భూభాగాల లోపలి వరకు వెళ్లి ఆ దేశానికి చెందిన పలు వైమానిక స్థావరాలను దెబ్బతీశాయని వివిధ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇక ధ్వంసమైన వైమానిక స్థావరాలలో రఫీకి, మురీద్, నూర్ ఖాన్, రహీంయార్ ఖాన్, సుక్కూర్, చునియాన్, పర్సూర్, సియాల్కోట్లు ఉన్నాయి. బ్రహ్మోస్ రేంజ్ నాలుగు వందల యాభై కిలోమీటర్లకు పైనే. అలాగే BrahMos speed Mach two point eight నుంచి త్రీ పాయింట్ జీరో వరకు. దీన్ని అడ్డుకోవడం చాలా కష్టం. ఆకాశంలో అయినా, భూమి మీదనైనా, సముద్రంలోనూ జలంతర్గామి నుంచి ప్రయోగించవచ్చు. టఫ్ టార్గెట్స్ని ఈజీగా కొట్టే అత్యంత భారీగా పేలే రెండు వందల నుంచి మూడు వందల కేజీల వార్ హెడ్. ప్రస్తుతం ఉన్న అత్యాధునిక సబ్ సానిక్ క్రూజ్ మిసైల్స్తో పోల్చితే బ్రహ్మోస్ వేగం మూడు రెట్లు ఎక్కువ, ఫ్లైట్ రేంజ్ రెండు పాయింట్ ఐదు నుంచి మూడు రెట్లు ఎక్కువ, సీకర్ రేంజ్ మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ, కైనెటిక్ ఎనర్జీ తొమ్మిది రెట్లు ఎక్కువ. ఇక బ్రహ్మోస్ అనేది long range super sonic cruise missile. ఇది అత్యంత ఎగ్జాక్ట్ టార్గెట్స్ని మిస్ అవ్వకుండా కొట్టగలదు. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ ఫార్ములాని బేస్ చేసుకొని పనిచేస్తుంది. టార్గెట్ని చేరుకునే వేలో ఇది డిఫరెంట్ డిఫరెంట్గా ట్రావెల్ చేస్తుంది. కైనెటిక్ ఎనర్జీ భారీగా ఉండడం వల్ల లక్ష్యాన్ని విధ్వంసం చేసే సత్తా బ్రహ్మోస్ క్షిపణికి ఎక్కువగా ఉంటుంది. బ్రహ్మోస్ క్షిపణిని స్టెల్త్ టెక్నాలజీతో తయారు చేశారు. అంటే దీనిని శత్రు రాడర్లు, ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు, సోనార్ వంటి వ్యవస్థలు గుర్తించడం కష్టం. దీంతోపాటు అడ్వాన్స్డ్ గైడెన్స్ సిస్టమ్, దీనిలోనే సాఫ్ట్వేర్ కూడా ఉంటుంది. అత్యంత ఖచ్చితత్వంతో ప్రతికూల పరిస్థితులలో నిలదొక్కుకొని పనిచేసే విధంగా ఈ క్షిపణిని రూపొందించారు. రెండు వందల తొంభై కిలోమీటర్ల పరిధిలోనే లక్ష్యాన్ని ఇది ఛేదించగలదు. ప్రయాణ కాలంలో మొదటి నుంచి చివరి వరకు సూపర్సోనిక్ వేగాన్ని కొనసాగించగలదు.
ప్రయాణ కాలం తక్కువగా ఉండేలా, లక్ష్యాన్ని ఖచ్చితత్వంతో ఛేదించేలా, ప్రస్తుత రక్షణ వ్యవస్థలు అడ్డుకునే అవకాశాలు అతి కనిష్టానికి ఉండేలా తయారు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.